అలాగే మన వాసుదేవ్ సింగ్ కూడా చాలా హ్యాపీగా రిటైర్ అయ్యాడు. ఇప్పుడు ప్రజెంట్ తన సెకండ్ ఇన్నింగ్స్ కూడా చాలా బిజీగా, and idle man's brain is devil's workshop అంటారు. యాక్చువల్గా రిటైర్ అయిన తర్వాతే మనం బాగా ఎనర్జెటిక్గా తయారవ్వాలి. అట్లా అయితే మనం హండ్రెడ్ ఇయర్స్ ఉంటాం, నో డౌట్ ఇన్ it. లేదు మనం రిటైర్ అయిపోయాము, మన పని అయిపోయింది అనుకుంటే ఏం లేదు, వెంటనే వెళ్ళిపోతాం. So this is the crucial time for us, very crucial. మన థింకింగ్, మన థాట్ చాలా ప్రొవోకేటివ్గా, పాజిటివ్గా ఉంటే మనం ట్వంటీ ఇయర్స్ హ్యాపీగా లీడ్ చేస్తాం. అందరూ గుర్తుపెట్టుకోండి, చాలా ప్రొవోకేటివ్గా, చాలా పాజిటివ్గా, పాజిటివ్ థాట్తో ఉన్నాము అంటే ఇంకో ట్వంటీ ఇయర్స్ ఈజీగా బతికేయచ్చు. ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ అన్నీ సెట్ అయిపోతాయి, అందరూ ఉంటారు. ఈ వేదిక మీద ఉన్నటువంటి అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో బ్రహ్మాండంగా ఉంటారు.
వేదిక మీద మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటనేది
మిగతా వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళుతో పాటు అందరూ కూడా అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటారు, అందరూ హ్యాపీగా ఉంటారు. అందుట్లో మన వాసుదేవ్ సింగ్కి బాబా బ్లెస్సింగ్స్ ఎక్కువ. ఇద్దరు పాపలకి పెళ్లి చేసి ఆయన రిటైర్ అవుతూ సంతోషంగా మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ఆడుతూ ఉన్నాడు. అలాగే మేడం గారు కూడా మంచి హౌస్ వైఫ్, హౌస్ వైఫ్ అంటే స్పౌస్, మంచి స్పౌస్, బాగా కోఆపరేటివ్ టీచర్ చేశారు, మేడం గారు చేశారు. మా పాప కూడా మేడం చదువు చెప్పారు. తర్వాత నెక్స్ట్ మన friend Putta Venkateswara Reddy, white and white, ఇప్పుడు ఎమ్మెల్యే మాదిరిగా ఉంటారు. ఆయన గురించి ఇప్పుడు మన గురువు గారు రెండు మాటలు మాట్లాడతారంట, తర్వాత ఆయన మైక్ ఇస్తారు.
White and white meet me night అన్నట్టుగా పుట్టా వెంకటేశ్వర రెడ్డి గారు మాకేంటంటే మేము చిన్నప్పటి నుంచి పుట్ట కోసం వెళ్ళేవాళ్ళం. ఏది రైల్వే బ్రిడ్జి, రైల్వే గేట్ దాటిపోవాలంటే పుట్ట దాటిపోవాలి. కాబట్టి అటు దాటినప్పుడు వాళ్ళ ఊరికి రావడం జరుగుతుంది. ఆ విధంగా మా పుట్టకి వీళ్ళ పుట్టకి దగ్గరగా అవినాభావ సంబంధం అని చెబుతున్నారు. అలాగే మన యజ్ఞ నాగేంద్ర ప్రసాద్ గారు శత్రువును కూడా ప్రేమించే మనిషి, అది మాత్రం వాస్తవం. అందువల్లే ఆ శత్రువులే ముందు వచ్చారు ఆయనకి సన్మానం చేయటానికి. చాలా చాలా గ్రేట్ అనమాట. వెంకటేశ్వర రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. చాలు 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 అక్కడే పెట్టాను, కింద పెట్టాను.
కింద పెట్టి మాట్లాడలేదు, మైక్
అరే నీకు చెవుడే మంది పెట్టారా లేదా?
Thank you. వేదిక మీద ఉన్నటువంటి తోటి క్లాస్మేట్స్ ఎంపీడీఓ శ్రీలక్ష్మి గారికి, ఎల్ఐసి బ్రాంచ్ మేనేజర్ వెంకట్ గారికి, A A O assistant accounts officer Gangadhar and regional officer ఇటీవల రిటైర్ అయినటువంటి మన బిగ్ బాస్ యజ్ఞ గారికి, తోటి friend Vasudev Singh, assistant accounts officer Prakasam district cooperative బ్యాంకులో అక్కడ చేసేటువంటి.
ఒంగోలులో నాకు తర్వాత ఇక్కడ బ్రాంచ్ బ్రాంచ్ మేనేజర్గా వచ్చాను. ఎనభై ఏడు ఇచ్చేసిన తోటి క్లాస్మేట్స్ అందరికీ నా ముఖ్యమైనటువంటి ముఖ్యమైనటువంటి ఫ్రెండ్ అని ఎందుకు చెప్తానంటే మన పిఎస్ఆర్ పింజల శ్రీనివాసరావు ఎస్పిఎల్ మనల్ని ఒక యూనియన్గా తీర్చిదిద్దినటువంటి యజ్ఞ గారు బిగ్ బాస్ అయితే కష్ట నష్టాలకు ఓర్చుకొని మనందరిని ఒక వేది మీదకి, ఒక తాటి మీదకి తీసుకొచ్చి గత పదేళ్ల నుంచి ఎంతో శ్రమతో ఏ చిన్న ఫంక్షన్ జరిగినట్టు జరిగినా కూడా అతను బాధ్యత తీసుకొని అందరినీ ప్రతి ఫంక్షన్ అటెండ్ మనం పదే పదే మెసేజ్లు పెట్టి ఫోన్లు చేసి పిలిచేటటువంటి ముఖ్యమైనటువంటి లీడర్, ఇప్పటికీ ప్రజెంట్ లీడర్ కంటిన్యూగా లీడర్గా ఉండాలని పిఎస్ఆర్ని మరీ మరీ కోరుకుంటున్నాను. ఎందుకంటే పిఎస్ఆర్ అంటే నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం. ఎందుకంటే నేను టెన్త్ క్లాస్లో నైన్త్ తర్వాత టెన్త్ క్లాస్లో అతను బెంచ్ మేట్ని, రైటింగ్లో చక్కగా నీట్గా రాసేవాడు. యజ్ఞాన్ని ఎప్పుడైనా సరే ఒకసారి బీట్ చేయాలని ప్రతిసారి ఫస్ట్ ప్రైజ్ అతనే కొట్టేవాడు రైటింగ్లో. అతను డ్రాయింగ్, అతని ద్వారా డ్రాయింగ్ ఒకటి, పిఎస్ఆర్ ద్వారా నేను రైటింగ్ అతను కాపీ చేసి సెకండ్ ప్లేస్లో ఉండేవాడిని. అతని బెంచ్లో చక్కగా నేర్చుకున్నాను. ఒకే ఒకసారి థర్డ్ ప్లేస్ వచ్చింది నాకు. నాకు స్కూల్ మొత్తం మీద ప్రైజ్ లేదు. ఒక రైటింగ్లో మాత్రం పిఎస్ఆర్ని కాపీ కొట్టి నేర్చుకుని అతను ద్వారా నేను నేర్పించుకోగలిగాను. అతను ఎందుకు పొగుడుతున్నానంటే ఒక రకం కాదు, అతను ఎక్కడ పిలిచినా సరే అభిమానంతో నేను below middle class, more than middle class, మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి, రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని. నేను ఒక ఫీజు విషయంలో మన పిఎస్ఆర్ మాస్టర్ ఎయిత్ నైన్త్ టెన్త్లో జనరల్ కాంపో కాంపోజిట్ మ్యాథ్స్ ఉండేవి. నేను జనరల్ స్టూడెంట్ని, అంటే అప్పుడు ఆర్థిక పరిస్థితుల వల్ల జనరల్ ఎయిత్ నైన్త్ వరుసగా క్లాస్ ఫస్ట్ వచ్చేవాడు మ్యాథ్స్లో, ఇంగ్లీష్ కూడా ఫస్ట్ వచ్చేది. సి సెక్షన్, సి సెక్షన్ అంటే మీకు తెలుసు, ఫ్లవర్ నాన్ ఫ్లవర్ ఉండేది ఆ రోజుల్లో. నేను మీరు ఎవరు ఫీల్ కావద్దు నేను చెప్పే మాటకి. ఫ్లవర్ నాన్ ఫ్లవర్ కంపల్సరీగా ఉండేది ఆ రోజు బి టు బి నేర్చుకున్నాను. నాన్ ఫ్లవర్ని ఒక రకంగా చూసేవాడు. దాంట్లో నాన్ ఫ్లవర్ స్టూడెంట్స్ నుంచి నేను ఇంగ్లీష్ ఒకటి మ్యాథ్స్ ఒకటి జనరల్ మ్యాథ్స్లో ఫస్ట్ వచ్చేవాడిని. కానీ ఫీజు కట్టే విషయంలో వంద రూపాయలు కట్టలేక పిఎస్ఆర్ మాస్టర్ ఫీజు ఒకటి, నూట పదిహేను రూపాయల ఫీజు ఒకటి రెండు ఒకేసారి వచ్చినాయి. మా నాన్న ఆర్థిక ఇబ్బందుల వల్ల ఒక ఫీజు మాత్రం ఇస్తానన్నాడు. అది పిఎస్ఆర్ మాస్టర్ గారు ఎరా పుట్టాని కేకేసేవాడు వెళ్తుంటే డైలీ. ఆ ఫీజు విషయం తట్టుకోలే ఫస్ట్ ఆ ఫీజు ఆయన కట్టేశా. రెండో ఫీజు కట్టలేకపోయా. కట్టలేకపోతే హాఫ్ ఇయర్లీలో నైంటీ సెవెన్ వచ్చినాయి నాకు అకౌంట్స్లో. వస్తే నేను డ్రాప్ అయిపోయాను ఫీజుకి. నా పిఎస్ఆర్ మాస్టర్ దగ్గరికి వెళ్ళలేక ఆగిపోతే అప్పుడు మన పిఎస్ఆర్ గమనించరే, ఆయన ట్యూషన్కి వచ్చేవాడు కాదు. నేను చెప్తారా అని వాళ్ళ ఇంటికి ఆ గుడి ఎదురుగా ఉండేది, శివాలయం ఎదురుగా, అతని దగ్గరికి వెళ్ళి నేను దాదాపు రెండు రోజులు అకౌంట్స్ ప్రాక్టీస్ చేశాను. తొంభై ఏడు నుంచి ప్రీ పబ్లిక్లో తొంభైకి వచ్చినాయి, ఏడు మార్కులు తగ్గిపోయింది. అతను క్యాచ్ చేసి అతని దగ్గర నేను గురువుగా భావించిన అకౌంట్ చేయించాడు, కంటిన్యూ చేసి, అది వేరే విషయం. అప్పటి నుంచి ఆయన మాట తూచే తప్పకుండా ఎక్కడికి పిలిచిన వెళ్తా. ఈవెన్ హైదరాబాద్ ఒక మ్యారేజ్ పుష్పవల్లి గారి డాటర్ ఫంక్షన్ వెళ్ళా, పిలిచి ఎంత కష్టం వచ్చాం. బాలు నేను పిఎస్ఆర్ ముగ్గురు వెళ్ళాం ఆ రోజు. ఏం సార్ అవునా కదా? ఈ మాట నీకు ఇంతవరకు ఎక్కడ ఏ మీటింగ్లో చెప్పలే, నీకు కూడా ఓపెన్ చెప్పలే. మీరంటే అది నా గౌరవం. యజ్ఞ తర్వాత నీకు నన్ను లీడర్గా భావించి ఇప్పుడు ఎప్పుడు కూడా నిన్ను సార్ అని పిలుస్తా గుర్తుగా.
ఇక్కడ నుంచి అలా వద్దమ్మా, క్లాస్మేట్ కదా.
తర్వాత రాజమండ్రి రాజమండ్రి కూడా ఇన్వైట్ చేశారు. అయితే ఒక ప్లేస్ ఇచ్చాడు నాకు ఆ పరిస్థితులను బట్టి, మన సూరజ్తో పాటు వెహికల్లో ప్లేస్ ఉందిరా వెళ్ళిపో అని చెప్పాడు.
పాలసీ అమ్మా.
నువ్వు వస్తేనే వస్తాను సార్ అని పదే పదే చెప్పాను నీకు. నేను నవజీవన్కి వస్తే నేను క్యాచ్ చేస్తాను, నువ్వు వెళ్ళిపో అన్నాడు. నాకైతే ఆ ప్లేస్ కనిపిస్తే పుల్లేటుకూరు వెళ్ళాను అతని ద్వారా. అయితే భక్తిపూర్వకంగా నేను పన్నెండేళ్ళు మా గుడిలో ఏక ఏకంగా దీపారాధన చేశాను. ఆ పుణ్యం వల్ల ఇక్కడ రాబోయే ముందు కూడా చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను, లేటెస్ట్గా ఒక అరవై సెంట్లు పొలం వస్తే నేను వ్యవసాయదారుని కాబట్టి ఆరు లక్షలు పెట్టి ఇప్పుడే అగ్రిమెంట్ రాసుకుని కొనేసి వచ్చాను. అందు కారణం వల్ల లేట్ అయింది, దయచేసి ఏమనుకోవద్దు. నా కెరీర్లో తర్వాత మహిళా మండలి జాయిన్ అయ్యా ఎయిటీ నైన్లో జాయిన్ అయితే ఆ మేడం గారి దగ్గర పది సంవత్సరాలు ఆరు నెలలు చేశాను కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో.
పద్మావతి మేడమా?
పద్మావతి జాగర్లమూడి లక్ష్మి గారు అమ్మాయి, అమ్మాయిని మేడం అనుకున్న అమ్మాయి అని పిలుస్తా. ఎవరిని? మన అమ్మాయి అమ్మాయి అని పిలుస్తారు.
పుష్పవల్లి.
మాకు ఎందుకంటే పెద్దగానే అమ్మాయి స్కూల్ టీచర్కి వచ్చినప్పుడు పరిచయం, ప్లేస్ ఇచ్చేవాళ్ళు ట్రైన్ ఎక్కినప్పుడు అలా అమ్మాయిని ప్లేస్ చూసి అదే మన రిలేషన్, మన అభిమానం అన్నమాట. నన్ను అట్లనే గౌరవించేది అమ్మాయి. ఆ మేడం శ్రీలక్ష్మి గారు కూడా అట్లనే గౌరవించేవాళ్ళు.
మళ్ళా గారు అంటున్నావు శ్రీలక్ష్మిని
అప్పుడు లేడీస్ కనపడతాయి
అనకూడదు, ఇక్కడ అనకూడదు.
గారు అనకూడదు కానీ స్పెషల్ అమ్మ. అది నా క్యారియర్. పది సంవత్సరాలు ఆరు నెలలు మహిళా మండలిలో చేశాను. ఆమె దగ్గర నమ్మకంగా చేయబట్టి ఫస్ట్లో గాది వెంకటరెడ్డి మీద ఆమె పోటీ చేస్తే గన్మ్యాన్ లేవాల. అప్పుడు నాది డెబ్బై తొమ్మిది కేజీలు ఉండేవాడిని. ఆమె నన్ను పర్సనల్గా ఆ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా నన్ను ప్రోత్సహించి అటు అంటే వెంట బాడీ గార్డ్ లాగా పెట్టుకున్నారు. ఇరవై ఒక్క రోజు ఉంటే ఇరవై ఇంకా రెండు రోజులు ఎలక్షన్ పోలీసులు ప్రొటెక్షన్ ఇచ్చారు. అప్పుడు అప్పుడు దాకా నేను గన్మెన్ లాగా ఆమె పనిచేశాను. ఆ కారణంగా నన్ను అకౌంటెంట్గా ఒంగోలులో సెంట్రల్ గవర్నమెంట్ అండర్టేకింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేశారు. తర్వాత టూ ఇయర్స్ క్రితం మేనేజర్గా ప్రమోషన్ ఇచ్చారు మేడం గారి పుణ్యం వల్ల. నమ్మకంగా ఇక్కడ కోఆపరేటివ్లో చేయబట్టి మేనేజర్గా యాజ్ ఏ మేనేజర్గా రిటైర్ అయ్యా. సరే, నా ఇరవై పదకొండు అరవై ఐదు నా డేట్ ఆఫ్ బర్త్, ఇంకా సంవత్సరం ఉంది. యాభై తొమ్మిది ప్రజెంట్ రన్నింగ్. అమ్మ నాన్న అన్ఎడ్యుకేటెడ్ అవటం వల్ల డేట్ ఆఫ్ బర్త్ తప్పు జరిగింది. ఫోర్త్ నుంచి సిక్స్త్కి వచ్చాను నేను.
ఓకే,
అది నా ఇది. ఇంకోటి ప్రజెంట్ ఇక్కడ ఏదో ఒక రిసార్ట్లో అసిస్టెంట్ మేనేజర్గా చేస్తున్నాను, అది వేరే విషయం. మీరందరూ దయవల్ల ఇక్కడికి వచ్చాను. ఈ అభివృద్ధికి కారణమైనటువంటి యజ్ఞ గారికి, పిఎస్ఆర్ మన స్పెషల్ అతిథి, మన కార్యక్రమంలో ప్రతి కార్యక్రమంలో పాటు చేస్తున్నటువంటి స్పెషల్ అతిథి బట్టమోహన్ రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఏం స్పెషల్?
Thanks.
నేను
ఏం చేసుకోవాలా? ఓకే.
గురుగారు ఇంకా టైం ఉంది, ఒకటిన్నర లంచ్.
సన్మానాలు ఉన్నా
ఒక్క నిమిషం,
సన్మానాలు
విత్ your permission.
చెప్పండి మీరు.
చెప్పాను. అలాగే మరొక పెద్ద హెల్పింగ్ హ్యాండ్ వాసన్న, మా మదర్ సీరియస్గా ఉండి పోయిన రంజాన్ ఇంకా వన్ ఇయర్ అవ్వలేదు అమ్మ చనిపోయి, ఉగాది ఉగాది తర్వాత రంజాన్ వెంట వెంటనే వచ్చాయి.
బాస్.
తను రంజాన్ రోజు అనుకుంటా, ఉగాది రోజు అనుకుంటా వచ్చారు అమ్మని పలకరించడానికి, చూసి వెళ్ళడానికి ఎట్లా ఉందని అని చెప్పేసి చూడటానికి వచ్చారు. ఆ ఆ రోజు చాలాసేపు మాట్లాడింది. మా పక్కింటి ఆవిడ వచ్చి కూర్చొని మాట్లాడింది అమ్మతోటి. అమ్మ నేను అన్నీ చేశాను, అందరికీ ఎలా ఎలా చేయాలో అన్నీ చేశాను, ఇంకేం నాకు దిక్కు లేదమ్మాయి అని ఆమెతో కూడా గంట గంటన్నర మాట్లాడుతుంది మా పక్కింటి ఆవిడ. తర్వాత అంతలోకి ఆవిడతో మాట్లాడుతుండగానే ఈ అన్న వచ్చాడు, వాసన్న. ఆవిడ వెళ్ళింది, తను మాట్లాడాడు. తను కూడా గంట పైన గంట రెండు గంటలు కూర్చున్నారు ఆ రోజు. ఆ రోజు బాగానే ఉంది. ఇక ఆ నైట్ తను వెళ్ళిన తర్వాత ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళమను మిమ్మల్ని అని చెప్పేసి మా అమ్మ పిల్లలతో అనటం జరిగింది. రంజాన్ రోజు డాక్టర్స్ ఏదైనా హాలిడే కదా వెళ్తుంటారు, ఉండరేమో, సాంబశివరావు డాక్టర్ జనరల్గా అక్కడికే వెళ్తుంటాం అని అని అన్నా. మళ్ళీ మా అమ్మ కొంచెం నాకు తీసుకెళ్ళకపోతే నాకు ఏదైనా అయిపోద్దేమో అని పిల్లలతో అన్నదంట. ఇక వాళ్ళు వచ్చి నాతో అంటే వెంటనే సాంబశివరావు డాక్టర్ ఫోన్ చేస్తే తీసుకురామ్మా అంటే నేను సాయంత్రం నుంచి తీసుకెళ్ళాను. నాలుగు ఐదు అయిపోయింది. ఆయన అప్పటికే చూసి పల్స్ అన్నీ చూసి క్రిటికల్ వెంటిలేటర్ పెట్టాలి, వెంటిలేటర్ ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళండి లైఫ్ కానీ ఇంకేదన్నా అని చెప్పేసి సజెస్ట్ చేశారు. ఆయన ఫస్ట్ ఎయిడ్ చేసి ఆ టైంలో మా వదిన కూడా హైదరాబాద్ వెళ్ళింది. ఎవరు లేరు దగ్గర, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఇక తర్వాత తనే ఉన్నారు.